పేదింటి బిడ్డలకు లక్షల రూపాయలు ఖర్చయ్యే గుండె శస్త్రచికిత్సలను నిమ్స్ ఆసుపత్రిలో ఉచితంగా అందిస్తున్నారు. బ్రిటన్ నుంచి వచ్చే వైద్యుల బృందంతో కలిసి నిమ్స్ కార్డియాలజీ విభాగం పుట్టుకతో వచ్చే గుండె సంబంధిత జబ్బులకు శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారు. ఏటా ఫిబ్రవరి, సెప్టెంబర్లో క్యాంపు నిర్వహిస్తుండగా ఈ ఏడాది మరో రెండు రోజుల పాటు కొనసాగనుంది. తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వారికి సేవలు అందిస్తామంటున్న నిమ్స్ డైరెక్టర్ బీరప్పతో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
ఎందరో పేద రోగులకు కార్పొరేట్ వైద్యాన్ని మించినటువంటి వైద్య సేవలు అందిస్తుంది నిమ్స్ ఆసుపత్రి. ప్రస్తుతం నిమ్స్ ఆసుపత్రిలో చిన్నారులకి, పేద చిన్నారులకి, గుండె జబ్బులతో బాధపడుతున్న వారికి ఉచితంగా శస్త్రచికిత్సలు అందిస్తున్నారు. మరి ఆ వివరాలు తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు నిమ్స్ డైరెక్టర్ డాక్టర్ బీరప్ప. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే sir. First of all corporate hospital treatment అని మనం చాలాసార్లు చెప్తాం, కానీ అంతకు మించి నిమ్స్లో ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే ఈ పేద పిల్లల కోసం కొత్తగా చికిత్స అందిస్తున్నారో, ఎవ్రీ ఇయర్ చేసేది అయినా కూడా ప్రతి సంవత్సరం చాలామంది పిల్లలకు ఒక లైఫ్ వస్తుంది. సో ఈ సంవత్సరం ఎంతమందికి చేసే అవకాశం ఉంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇది నడుస్తుంది?
సో మొదటిగా మీరు అన్నట్టు మనము చిన్న పిల్లల్లో అంటే పుట్టుకతో వచ్చిన గుండె జబ్బులకి సో ఆపరేషన్స్ సంవత్సరానికి రెండు సార్లు చేస్తాం క్యాంపు. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో చేసాం, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం ఆగస్టులో. సో ఫిబ్రవరి, మార్చు ప్లస్ ఆగస్టు, సెప్టెంబర్ ప్రాంతంలో మేము చేస్తుంటాం. సో మా డాక్టర్స్ గారు, మా కార్డియోథొరాసిక్ సర్జన్ గారు ప్లస్ యూకే టీం నుంచి, యునైటెడ్ కింగ్డమ్ నుంచి వచ్చిన టీము అందరూ కలిసి కనిష్టం అంటే ముప్పై మంది డాక్టర్లు అందరూ ఉంటారు, సర్జన్స్ అందరూ కలిసి ఒక నాలుగైదు ఐదు రోజుల పాటు, కనిష్టం అంటే ఐదు రోజుల పాటు ఈ పీడియాట్రిక్ పుట్టుకతో వచ్చిన గుండె జబ్బులకు సంబంధించిన ఆపరేషన్స్ మాత్రమే చేస్తాం. సో ఈ రోజు వరకు కనిష్టం రోజుకి ఒక ఐదు నుంచి ఆరు వరకు చేస్తాము. ఇప్పుడు దాకా పదిహేడు ఆపరేషన్లు చేసాం. సో ఇది ఏంటంటే ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇంత ఎక్స్పర్టీస్ ఉండదు. ఒకరోజు బేబీకి కానీ మనం ఆపరేషన్ చేయగలం. సో అలాగే బేబీకి ఆపరేషన్ చేసి ఆపరేషన్ తర్వాత చిన్న వెంటిలేటర్ మీద పెట్టి రెండో రోజు ఆ వెంటిలేటర్ కానీ తీయగలము. సో అంత ఎక్స్పర్టీస్ ఉండేది మీకు ఎక్కడ దొరకదు. Plus team approach is most important for this kind of thing. So ఒకరి వల్ల అని చెప్పడానికి మనం కుదరదు. సో యూకే టీం వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, మనకు ఎక్స్పీరియన్స్, నిమ్స్ డాక్టర్స్కి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది.
సరే, అయితే ఇది ఎప్పటి వరకు కొనసాగిస్తున్నారు అండ్ ఎంతమంది, అంటే ఎవరు వచ్చి ఈ చికిత్సలు తీసుకునే అవకాశం ఉంటుంది?
అంటే ఎవరైనా రావచ్చు. మన చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్లో కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళందరూ సో ఎవరైనా కానీ రావచ్చు. మన మన ఎంటైర్ తెలంగాణ పక్కన ఉన్న కొన్ని స్టేట్స్ కానీ వాళ్ళు ఏమన్నా స్తోమత ఉంటే, స్తోమత లేకున్నా కానీ మనం ఫ్రీగా చేస్తామండి. So I must really thank our honourable chief minister గారు for releasing so much of money for under C M relief fund as well as for our honourable health minister. So ఇద్దరికి మేము thanks చెప్పాలి, ఎందుకంటే వారి ప్రోత్సాహం వల్లనే మనం ఈ ఆపరేషన్లు చేస్తున్నాము. సో ఎవరైనా రావచ్చు, ఫ్రీ క్యాంప్ కాబట్టి ఎవరైనా రావచ్చు. సో సోమవారం నుంచి పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు చేస్తున్నాము. సో ఈ వారంలో ఆల్మోస్ట్ మేము ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ నుంచి మేము స్క్రీనింగ్ చేస్తున్నాం.
అంటే వాళ్ళు వచ్చి చూసి ఏ పేషెంట్లకు ఆపరేషన్ చేయాలి, ఏ పేషెంట్కి త్వరగా చేయాలి, ఏ పేషెంట్ అయితే తట్టుకోగలడు, అలాంటి వాళ్ళకి స్క్రీన్ చేసుకొని పెట్టుకొని ఈ వ్యవధిలో, ఈ వారం వ్యవధిలో కనీసం అంటే ఒక ఇరవై ఆపరేషన్లైనా చిన్నపిల్లల్లో చేద్దామని అనుకుంటున్నాము. ఇప్పటిదాకా పదిహేడు అయినాయి, ప్రాబ్లీ ఇంకా రేపు ఎల్లుండి ఉంది కాబట్టి ఇరవై దాటుతుందని అనుకుంటున్నాం.
సార్, అయితే యూకే టీం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వస్తుంది. ఏంటి దీని స్పెషాలిటీ? అంటే ఏమన్నా ఇంతకుముందు మన దగ్గర వర్క్ చేసిన డాక్టర్స్ ఉన్నారా? ఎలా యూకే టీంకి ఇక్కడ ఆసుపత్రితో అనుబంధం ఎలా ఏర్పడింది?
అంటే బేసికల్లీ డాక్టర్ రమణ గారు, ఆయన తెలంగాణ జగిత్యాల వాళ్ళది. సో ఆయనకి నిమ్స్ అంటే చాలా ప్రేమ, ఇక్కడే చదువుకున్నారు, సో ఉస్మానియాలో చదువుకున్నారు. సో ఆయన ఇక్కడికి వచ్చి మన పిల్లలకి సేవ చేయాలని వాళ్ళ ఎంటైర్ టీముని తీసుకొస్తాడు. అలాగే వారితోటి వచ్చే కొన్ని ఎక్విప్మెంట్స్ తీసుకొస్తాడు, చిన్న చిన్న ఎక్విప్మెంట్స్, అవసరమైన ఎక్విప్మెంట్స్, ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి ఫ్రీగా తీసుకొచ్చి ఇక్కడ మన పేషెంట్లకు హెల్ప్ చేసి పోతారండి.
సార్, అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన ఇక్కడ చదువుకున్నారు కాబట్టి ఇక్కడ సేవలు అందిస్తున్నారు, అట్లీస్ట్ సంవత్సరానికి రెండు సార్లు టీం తీసుకొచ్చి. అయితే గతంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు అడిగారు, అండ్ ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి దామోదర రాజ నరసింహ గారు అడుగుతున్నారు. మీరు కూడా చాలాసార్లు చెప్పారు, మీరు చదువుకున్న ప్లేస్లోనో లేదా మీరు పుట్టిన హాస్పిటల్స్కో డొనేట్ చేయండి, సిఎస్ఆర్ కిందైనా చేయండి అని చెప్పి. ఇలాంటి కాన్సెప్ట్ వల్ల, ఇలాంటి వాళ్ళు ముందుకు రావడం వల్ల పూర్ పీపుల్కి ఎలా యూజ్ అవుతుందంటారు? అండ్ ఇది ఇంకా ముందుకు వెళ్లాల్సిన అవసరం గురించి ఏమంటారు?
తప్పకుండా అండి. ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ మీరు చూసుకుంటే మాకు నిమ్స్కి almost fifty eight crores of C S R fund వచ్చింది. సో ఇది సిఎస్ఆర్ ఫండ్ అనే దానికన్నా ఆయన ఇంట్రెస్ట్, రమణ గారి ఇంట్రెస్ట్, ఆయనే అక్కడి నుంచి ఎక్విప్మెంట్ తీసుకొచ్చుకుంటాడు, ఆయనే ఇన్స్ట్రుమెంట్ తీసుకొచ్చుకుని ఆయనే వాడితే ఆయనే యూజ్ చేస్తాడు. సో మీరు అన్నట్టు సిఎస్ఆర్ ఫండ్స్ అనేది చాలా ముఖ్యము. గవర్నమెంట్ హాస్పిటల్స్కి సిఎస్ఆర్ ఫండ్ ఇస్తే డెఫినెట్గా it will be very useful for the poor patients అండి. సో అలాగే కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయి, డెఫినెట్గా వాళ్ళు ఇస్తారు. సో మనం అడగాలి, లెటర్ రాయాలి, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి. So one of the this is cardiothoracic surgery.
ఇంకో రెండు రోజుల పాటు కూడా ఈ గుండెకి సంబంధించి ఎవరైతే చిన్నారులు పుట్టుకతోనే జన్యుపరంగా ఉన్నటువంటి గుండె సంబంధిత వ్యాధులు ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి శస్త్రచికిత్సల్ని నిర్వహిస్తారు నిమ్స్ ఆసుపత్రిలో. దీనికోసం టీం అంతా కూడా మరో రెండు రోజుల పాటు పనిచేయనుంది. అయితే ఎవరైనా సరే ఇటు తెలంగాణ నుంచి కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి ఎవరైనా ఇలాంటి ఇబ్బందితో ఉన్న వాళ్ళు ఉంటే నిమ్స్ ఆసుపత్రికి వచ్చి ఈ నెల ఇరవై ఇరవయో తారీఖు లోపుగా వైద్యుల్ని సంప్రదించవచ్చు. మరోవైపు పేదవారికి ఉపయోగపడేందుకు కార్పొరేట్ సంస్థలు సైతం ముందుకు రావాలి. ఇలాంటి ప్రభుత్వ ఆసుపత్రులకు సహాయం అందిస్తే ఎంతోమంది పేదరోగులకి ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఉపయోగపడుతుంది అంటున్నారు డాక్టర్ బీరప్ప. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.